హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు అయితే మంచి బిట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ బిట్స్ వచ్చేసరికి అయితే ఎంత బాగుంటాయంటే అన్నీ కూడా different different cloth and different different డిజైన్స్లో ఉంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్, త్రీ నుంచి త్రీ ప్లస్ ఉంటుంది, ఫోర్ వరకు ఉండొచ్చు, ఫైవ్ కూడా ఉండొచ్చు, ఎంతనైనా ఉండొచ్చు, కానీ త్రీ ప్లస్ అనే తీసుకోండి. సో కస్టమైజేషన్గా అయితే పిల్లలకి ఫ్రాక్స్ కుట్టడానికైనా కూడా మనకైనా కూడా అంటే యోగపాటికి ఏమైనా వేసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ అడ్జస్ట్ చేసుకుంటే మంచి ఒక లాంగ్ ఫ్రాక్ ఫ్రాక్ కూడా రావచ్చు. ఒక ఫోర్ మీటర్స్ వరకు ఉందనుకోండి, ఒక వన్ మీటర్ యోగ్ పార్ట్కి వేసేసుకొని కింద మొత్తం త్రీ మీటర్స్ వరకు ఫిల్స్ పెట్టుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో చూసి తీసుకోండి, ఎవరికైనా కావాలి అనుకుంటానైతే త్రీ ప్లస్ అయితే ఉంటుంది, త్రీ మీటర్స్ నుంచి ప్లస్సే ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసరికి మంచి పిస్తా కలర్కి ఇట్లా లీఫ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా మొత్తం రౌండ్స్ వస్తాయండి. మొత్తం ఇలా షైనింగ్ ఉంటుంది. వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, మొత్తం వీవింగే, ప్రింట్ అయితే అస్సలు కాదు. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, కలర్ అయితే మంచి పిస్తా కలర్ అండి, లైట్ లైట్ కలర్, కొంచెం డార్క్ వస్తుంది వీడియోలో అయితే, బట్ కొంచెం లైట్ ఉంది వీడియోల కంటే కూడా కొంచెం లైట్ ఉంది. మీకు పిస్తా అంటే ఐడియా ఉంది కదా, లైట్గా ఉందన్నమాట, లైట్ పిస్తా కలర్. సో దీంట్లో వచ్చేసరికి అయితే మనీ మనకి ఇంకొక కలర్ కూడా ఉంది. ఇదో ఇది పింక్ అండి, పింక్. అండ్ మనకి సేమ్ డిజైన్లో ఇదో పీచ్ కలర్, సేమ్ డిజైన్లో ఇందాక మనం పిస్తా చూసాం కదా, సేమ్ డిజైన్లో ఈ టూ తీసుకుంటే మీరు లైక్ లంగోని స్టైల్లో ఏమైనా కస్టమైజేషన్ are ఆపోజిట్గా ఇది లెహంగా కుట్టించుకొని అది ఓనీ టైప్లో అలా ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇదొకరికి అదొకరికి తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు, ఎలానైనా చేసుకోవచ్చు. సో కాస్ట్ వచ్చేసరికి అయితే వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి, ఒక్క పీస్ వన్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ అయితే కంపల్సరీ ఎక్స్ట్రానే ఉంటుందన్నమాట. సో సేమ్ షిప్పింగ్లో మీరు ఫోర్ బిట్స్ తీసుకోవచ్చు అండి. నేను ఇస్తున్న ఆఫర్ ఏంటంటే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది, సెవెంటీ రూపీస్లో ఫోర్ పీసెస్ వరకు అయితే తీసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ పింక్లో ఇది ఒకటి అనమాట. డిజైన్ వచ్చేసరికి ఇది లైట్ గ్రీన్, మనకి ప్యారెట్ గ్రీన్ అనమాట ఇది. సో ఇక్కడ నుంచి మనకి ఇంకొకటి కూడా ఉంది సేమ్ క్లాత్లో, పీచ్ కలర్ అండి. ఇది పీచ్ కలర్కి ఇట్లా మొత్తం మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది ఇట్లా, ఓకేనా. సో ఇక్కడ నుంచి కొంచెం ప్యాటర్న్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఇదో చూడండి, మొత్తం ఇట్లా shimmer లైన్స్ లాగా వచ్చేస్తుంది, అంత వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. మంచి లావెండర్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది లైట్ బ్లూ అండి. ఇది ఫోల్డింగ్ అనేది కొంచెం ఉల్టా ఉంది యాక్చువల్లీ, ఇది ఇలా వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి. లైట్ లైట్ బ్లూ మొత్తం వస్తుంది అనమాట. ఇదంతా కూడా లెహరియా ప్యాటర్న్ లాగా వస్తుంది, అంటే క్రాస్ లైన్స్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే సేమ్ ప్యాటర్న్లో మనకి గ్రే కలర్ కూడా ఉంది. ఇదో సేమ్ ప్యాటర్న్ అండి, గ్రే కలర్.
అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఇది ఇది కొంచెం న్యూ ప్యాటర్న్, మంచి బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ కలర్కి వచ్చేసరికి బూటాస్ అయితే మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. అది కూడా ఈ టైప్లో వస్తుంది అనమాట. బూటాస్ అనేది కూడా చూస్తున్నారు కదా ఎలా వచ్చింది బూటా షేప్ అనేది కూడా. సో కొన్ని రౌండ్లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. దీంట్లో వచ్చేసరికి అయితే ఇది బ్లాక్ అండి, ఇది గ్రీన్. సో ఇది గ్రీన్ అనమాట, కనిపిస్తుంది కదా మీకు వీడియోలో అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది అయితే ఒకటే పీస్ ఉంది, ఇంకొక పీస్ నేను తీసేసుకున్నాను. ఇది ఒక పీస్ ఉందనమాట, ఇలా వచ్చేస్తుంది మొత్తం. మంచిగా ఉంది, కలర్ కూడా బాగుంది, కింద బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి రామా బ్లూకి ఇలా shimmer లైన్స్ విత్ ఇలా వచ్చేస్తుంది. ఇందాక మనం చూసాం కదా అదే ప్యాటర్న్లో ఇది ఒక ఇంకొక colour light orange and grey కలర్లో ఇది ఇంకొక డిజైన్ అండి. మొత్తం కూడా ఇట్లా వచ్చేస్తుంది. అండ్ బూటాస్ టైప్లోనే ఇది ఒక ప్యాటర్న్. ఇది మనకి మెహందీ గ్రీన్ అండి, డార్క్ మెహందీ గ్రీన్, కొంచెం మనకి బ్లాక్ షేడ్ టైప్లో అనిపిస్తుంది. లైట్ బ్లాక్ ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది అనమాట. బాగుంది కదా. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇదైతే మంచి గ్రేప్ కలర్ అండి, అంటే మంచి వైన్ కలర్ అనమాట. ఇదో మంచి వైన్ కలర్. సో ఇదైతే ఇదో ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి ఇట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు సేమ్ మనకి బూటాస్ టైప్లోనే ఇదో ఈ టైప్లో ఈ టైప్లోనే ఇదొక కలర్. ఇందాక కూడా మనం ఒక కలర్ చూసాం, ఇదో ఇదొక కలరు. ఓకేనా. మనం ఫస్ట్ చూసిన ప్యాటర్న్లో ఇదొకటి, ఇదొక డిజైన్. దీంట్లో ఏదైనా తీసుకోండి, ఓన్లీ వన్ ఎయిటీ రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదో ఇదొకటి. అండ్ దీంట్లో దీన్ని కస్టమైజేషన్ చేపిస్తే ఎలా ఉంటుంది అనేది నేను ఒక్కసారి చూపిస్తాను మీకు ఐడియా కోసం. సో ఇలా ఉంటుందన్నమాట. ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేపిస్తే ఇదో వీటితోని ఫ్రాక్స్ స్టిచ్ చేపిస్తానైతే ఇలా వచ్చేస్తుంది. లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది ఫ్రాక్, ఈ ప్యాటర్న్తోనైతే స్టిచ్ చేపిస్తే ఇలా వస్తుందన్నమాట. స్టిచ్ చేపించిన తర్వాత లుక్ అయితే బాగుంటుంది. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి ఏదైనా తీసుకోండి, ఓన్లీ వన్ ఎయిటీ రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఫస్ట్ ఎవరు తీసుకుంటే వాళ్ళకి మాత్రమే మంచి కలర్స్ వచ్చేస్తాయి. అండ్ రిమైనింగ్ అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. అన్నీ కూడా మీకు కాస్ట్ అయితే బయట ఎక్కువనే ఉంటుంది. వన్ ఎయిటీ రూపీస్కి ఫోర్ మీటర్స్ వరకు మన నేను చెప్తున్నా కదా, త్రీ నుంచి ఫోర్ ఫైవ్ కూడా ఉండొచ్చండి. నేనైతే మెజర్ చేయలేను, నన్ను అయితే మెజర్ చేయమని చెప్పకండి మేడం, ఫైవ్ మీటర్స్ ఏది ఉంటుంది ఇవ్వండి అని మాత్రం అన అనకండి, ఎందుకంటే ఇన్ని ఉన్నప్పుడు నేను అస్సలకే మెజర్ చేయలేను. సో కాబట్టి త్రీ నుంచి ఫోర్ are four plus అనే ఉంటుంది. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. Bye everyone.